శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము ధ్యానం చేస్తూ ధ్యాన స్థితిని పొందడం ద్వారా సుషుమ్న నాడి యాక్టివేషన్ అయ్యి మనకు బ్రహ్మరంధ్రం ఓపెన్ అయ్యి అక్కడి నుంచి విశ్వశక్తి అనేది లోపలికి రావడం అనేది జరుగుతుంది అనే విషయాలను మనము తెలుసుకున్నామన్నమాట. ఇక్కడ మనకి గత భాగంలోనే చెప్పుకున్నాం, మనకి 13 రకాలైనటువంటి శక్తులు ఉన్నాయి అనేసి. వీటి కోసమని మనము ప్రత్యేకంగా ఏమీ చేయవలసిన పని అంటూ ఏమీ లేదనమాట. ధ్యానం అనేసి అని మనం కూర్చున్నాము అనేసి అంటే ఆటోమేటిక్గా మనకు అవి జరగడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మనము కొన్ని ముద్రలు వేసిన లేకపోతే కొన్ని పద్ధతులని ఫాలో అయినా కూడాను మనకి ఆ శక్తులను మనము తీసుకోవచ్చు అనమాట. మనకు ఇలా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే, మనము ఆల్రెడీ కొన్ని ముద్రల ద్వారా మనము శక్తులను కూడా తీసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదండి. దాని ద్వారా అంతేకాకుండా మనకి మన చేతులలోనే పంచభూతాలకు సంబంధించినటువంటి 5 ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఆత్మశక్తి, అంతరాత్మశక్తి, పరమాత్మశక్తి, ఇవన్నీ కూడాను మనము ముద్రల ద్వారా కూడా పొందవచ్చునన్నమాట. అంటే ముద్ర వేసినప్పుడు మనము శరీరము బుద్ధి, శరీరము మనసు, మనసు బుద్ధి, ఆత్మ, ఇలా ఈ ఐదింటిలో కొన్నింటిని కంబైన్ చేయడం ద్వారా మనకి ఒక్కొక్క శక్తిని మనము ఉత్పన్నం చేసుకోవచ్చు అన్నమాట. కానీ ఇవన్నీ తెలిసిన తర్వాత లేకపోతే ఎవరైనా చెప్తే మనం చేయవచ్చు. అలా కాదు అనేసి అంటే గత జన్మల సాధన ద్వారా మన లోపల నుంచి మనకు కూడా రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కూడాను నాకైతే పేర్లు తెలియదు, కానీ ఏ ముద్ర దేనికోసమని మాత్రం నాకు తెలుసు. సో ఈ విధంగా మనము బయటకు వచ్చేటప్పటికి 5 రకాలు, లోపలికి వెళ్ళేటప్పటికి 5 రకాలు అని చెప్పుకున్నా కూడాను మొత్తంగా కలిపి బయట లోపల అన్నీ కూడాను మనము 13 రకాలైనటువంటి శక్తులను సంపాదించుకోవాల్సి ఉంటుందన్నమాట. సో ఆ 13లో మొదటిది మనము బయట నుంచి అయితే విశ్వశక్తి, లోపల నుంచి అయితే మనం ప్రాణశక్తి. ఎందుకంటే సుషుమ్న నాడి లోపలికి తీసుకుంటాము, విశ్వశక్తిని మనం బయట నుంచి తీసుకుంటాం అన్నమాట. సో అలా తీసుకోవడం మొదలుపెట్టిన తర్వాత ప్రాణశక్తి, విశ్వశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, ఆత్మశక్తి, పరమాత్మశక్తి, అంతరాత్మశక్తి, తర్వాత భూశక్తి, జలశక్తి, అగ్నిశక్తి, వాయుశక్తి, ఆకాశశక్తి. సో ఈ ఆకాశ శక్తి తర్వాత మళ్ళీ ఆత్మశక్తి, పరమాత్మశక్తి, అంతరాత్మశక్తి, ఈ మూడు మాత్రం ఖచ్చితంగా బయట ప్రాసెస్లోనూ వస్తాయి, లోపల ప్రాసెస్లోనూ వస్తాయి. కాకపోతే ఒక్కసారిగా మనం చెప్పుకున్నప్పుడు మాత్రమైతే ఈ 13 రకాలైనటువంటి శక్తులు మనకు ఉంటాయన్నమాట. కావాలంటే గమనిస్తే ఈ 13 రకాలకు మించినవి కానీ వేరేటివి కానీ ఏది అయితే లేదు.
కాకపోతే మనము ఒక శక్తిని పాజిటివ్గా మంచి కోసం వాడితే అది మంచి శక్తి కానీ దైవశక్తిగా రూపాంతరం చెందుతుంది. అదే చెడు పనులకు చెడు చేయడానికి కాన వాడితే దుష్టశక్తి అవుతుందన్నమాట. ఎందుకు అంటే దుష్టశక్తి కూడా ఒకటి ఉంది కదండి అనేసి అన్న ఆలోచన వస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో మనం ఏదైనా కానీ మంచికి వాడినప్పుడు అది దైవం అవుతుంది, చెడుగా వాడినప్పుడు, చెడు పనుల కోసం వాడినప్పుడు అది దుష్టం అవుతుంది అనమాట. సో అంతే తేడా. రెండూ కూడాను మనము నేర్చుకుంటాం. ఎందుకు అనేసి అంటే ఎప్పుడూ కూడాను మనిషి ఒక మానవత్వం వైపుగా కానీ లేకపోతే మంచి వైపుగా వెళ్ళాలి అనేసి అంటే మొదట తను చెడు పనులను కానీ చెడును కానీనే చేస్తాడనమాట. ఎందుకు అనేసి అంటే మొట్టమొదటిగా మనం చెడు నుంచినే మొదలు పెట్టవలసి ఉంటుంది. మనం ఆల్రెడీ కింద ఉండేటువంటి లోకాల గురించి చెప్పుకున్నప్పుడు చెడు గురించి చెప్పుకున్నాం అనమాట. సో దానికి కారణం ఏమి అనేసి అంటే మొదట చెడు అనేది చేస్తూ ఉంటాడు. తర్వాత చెడు కాకుండా మంచి కూడా ఉన్నది అని తెలుసుకొని చెడును చేయకుండా ఆపుతాడనమాట. తరువాతనే మంచిగా ఉండడం అనేది మంచి వైపుకి పోతాడు. సో తర్వాత చెడు అనేది కంప్లీట్గా వదిలేసి మంచికి వస్తాడనమాట. మంచి తర్వాత అతను పుణ్యకార్యాలు కానీ దైవ కార్యాలు కానీ ధర్మ కార్యాలు కానీ చేయడం అనేది అతను మొదలు పెడతారు. సో ఈ విధంగా మనము చెడు నుంచినే మంచికి, మంచి నుంచినే మానవత్వంకి, మానవత్వం నుంచినే దైవత్వానికి, దైవత్వం నుంచినే అంతరాత్మ వరకు మనం మూలం వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనకి 13 రకాలైనటువంటి శక్తులు ఉన్నాయి అనే విషయం అర్థమైంది. సో ఇప్పుడు మొట్టమొదటిగా అందరూ కూడాను సుషుమ్న నాడి యాక్టివేషన్ అనేది అది కూడా ఒక భాగం అన్నమాట. సో బయట ఎదగాలి అనుకున్నప్పుడు కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటారు, లోపలికి విశ్వశక్తిని తీసుకుంటారు. విశ్వశక్తి తర్వాత వాళ్ళు లోపల ఉండేటువంటివంతా కూడాను భూశక్తి, జలశక్తి అవంతా శరీరంలో ఉన్నాయి కదండి, వాటిగా ట్రాన్స్ఫర్మేషన్ చేసుకుంటూ 5 శక్తుల తర్వాత ఆత్మ, పరమాత్మ, అంతరాత్మకి వస్తుందన్నమాట. ఇది బయట పరంగా లోపల జరిగే ప్రాసెస్. మనకి లోపలికి వెళ్ళేటువంటి సుషుమ్న నాడి ద్వారా ప్రాణశక్తి విశ్వశక్తితో కలిసిన తర్వాత మనకి వచ్చేదంతా కూడాను జ్ఞానశక్తి అన్నమాట. సో ఇప్పుడు ఏ ఏ శక్తులు అనేటివి తెలుసుకున్నాము, ఏ శక్తి కలిస్తే ఏ శక్తి వస్తుందనే విషయాన్ని ఇక్కడ మనము తెలుసుకుంటాం. సో ప్రాణశక్తి విశ్వశక్తి కలిసినప్పుడు జ్ఞానశక్తి వస్తుందన్నమాట. విశ్వశక్తి ప్లస్ జ్ఞానశక్తి వచ్చినప్పుడు ఇచ్ఛాశక్తి వస్తుంది. విశ్వశక్తి ప్లస్ ఇచ్ఛాశక్తి వచ్చినప్పుడు క్రియాశక్తి వస్తుంది.
క్రియాశక్తి ప్లస్ విశ్వశక్తి వచ్చినప్పుడు మనకి ఆత్మశక్తి వస్తుంది. ఆత్మశక్తి ప్లస్ విశ్వశక్తి కలిసినప్పుడు పరమాత్మ శక్తి వస్తుంది. విశ్వశక్తి ప్లస్ పరమాత్మ శక్తి వచ్చిన తర్వాత మనం అంతరాత్మ శక్తిగా మార్చుకొని మనము మూలంలోనే ఉండడానికి కావలసినటువంటి శక్తులను సంపాదించుకుంటాం. ఇది మనము బయట నుంచి తీసుకునేటువంటి గాలిని లోపల ఊపిరితిత్తుల వరకు తీసుకునేది కేవలం ఊపిరి గాలి మాత్రమే అన్నమాట. సో ఆ గాలిని మనం ఆపినప్పుడు, స్తంభించినప్పుడు కాదండి, తక్కువగా తీసుకోవడం మొదలు పెట్టిన తర్వాత శరీరానికి ఎంత అవసరమో అంత తక్కువగానే అంతవరకే తీసుకోవడం మొదలు పెట్టిన తర్వాతనే మనకి ఈ సుషుమ్న నాడి అనేది కూడాను యాక్టివేషన్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మనం కంప్లీట్గా మనము శరీర స్థితిని దాటుకుంటేనే జరుగుతుంది. మనము సాధనలు గత జన్మలో చేసేసిండే దానివల్ల ఏమవుతుంది అనేసి అంటే రెండు, ఇటు శరీరము ఉంటుంది, అటు ఆధ్యాత్మికతము ఉంటుందన్నమాట. అందువలననే మనము శరీరానికి కావాల్సినటువంటి ఊపిరిని తీసుకుంటూ తీసుకుంటూ లోపలికి వెళ్ళిన తర్వాత సుషుమ్న నాడి యాక్టివేషన్ తర్వాత మనకి ఏ విధమైనటువంటి అనుభవాలు అనేటివి రావు. ఇలా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే సుషుమ్న నాడి యాక్టివేషన్లో మనం శరీరానికి సంబంధించినటువంటి శరీరము, బుద్ధి, మనసుని మొత్తంగా ఆపేస్తామన్నమాట. అందుకే చాలామంది ధ్యానానికి కూర్చున్న తర్వాత కూర్చున్న క్షణము వాళ్ళకి చెవులు కానీ, బుద్ధి కానీ, మనసు కానీ పనిచేస్తున్నంతసేపే అవేర్నెస్తో ఉంటారు, అంటే ఎరుకుతూ ఉంటారు. తర్వాత వాళ్ళకి ఏమీ తెలీదు. చివరిగా ఎప్పుడైతే వాళ్ళు తిరిగి శరీరం లోపలికి వస్తారో అప్పుడే తిరిగి మళ్ళీ వాళ్ళకి అనుభవం అనేది వస్తుంది. అంటే నేను meditation అయిపోయింది, శరీర స్థితి అనేది అనుభవం పొందుతారనమాట. అంటే వాళ్ళు ఒక గంట కూర్చున్నప్పుడు ఫస్ట్లో ఉండేటువంటి 2 నిమిషాలు మాత్రమే తెలిసింది, తర్వాత తెలియలేదు. 59 నిమిషాలు చేశారు, 59వ నిమిషం వచ్చారనుకుందాం. అంటే మధ్యలో ఉండేటువంటి ఈ 57 నిమిషాల కాలము వాళ్ళకి ఏమి చేశారని కానీ ఏమి జరిగిందనే విషయం కానీ వాళ్లకు తెలియదనమాట. ఇలా జరగడానికి కారణం ఏమి అనేసి అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మన తీసుకునేటువంటి గాలి ద్వారానే అవి అప్ అండ్ డౌన్స్ అంటే ఎక్కువ తక్కువల మూలంగానే మనకు ఆలోచనలు అనేటివి కూడా ఉంటాది. అంటే శరీరము ఉంటేనే కదండి ఆలోచనలు ఉండడానికి, మనసు ఉంటేనే కదండి భావనలు ఉండడానికి. శరీరములో నుంచి బుద్ధి మనసుని తీసేస్తే అక్కడ శరీరం అనేది కూడా ఉండదనమాట. సో అందుకనేసే వాళ్ళు ధ్యానానికి కూర్చున్నప్పుడు శరీర స్థితిని కానీ బుద్ధి స్థితిని మనసు స్థితిని వాళ్ళు పొందకపోవడానికి కారణం అన్నమాట. ఆ 57 నిమిషాల కాలం ఏం చేశారు అని తెలుసుకోవాలి అనేసి అంటే దానికి కూడా కావలసినటువంటి శక్తి అవసరం అవుతుంది. కానీ తెలుసుకోలేకపోవడానికి కారణం ఏమి అనేసి అంటే ఇప్పుడు మనమందరూ కూడాను ఏబిసిడీలు చదువుకునేసి వచ్చేసాం. సో తిరిగి ఏని కానీ బీని కానీ ఇలా ఆల్ఫాబెట్స్ని కానీ ఆలను కానీ చూసినప్పుడు తిరిగి మనము గుర్తుపడతామన్నమాట. దానికి కారణం ఏమి అనేసి అంటే మనం ఆల్రెడీ నేర్చుకునేసినాం కాబట్టి దానిని చూసినప్పుడు గుర్తుపడతాం. సో గుర్తుపట్టడం లేదు అనేసి అంటే మనము ఇంకా నేర్చుకునే దశలో ఉన్నామని, నేర్చుకోలేదు అనేసి అని అర్థం అనమాట. సో ఎప్పుడైతే మనకు అది నేర్చుకున్నాము అనేసి మనకి గుర్తు వస్తుందో చూస్తానంటేనే మనకు అర్థమైపోతుంది, ఇది నేను నేర్చుకున్నదే, నేర్చుకునేసినది అనేసి అని. సో ఆ విధంగా మనకి నేర్చుకునే విషయాలను గుర్తుపెట్టుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ కొత్తగా నేర్చుకునేవన్నీ కూడాను నేర్చుకునేసిన తర్వాతనే మనకి అర్థమవుతాయి అన్నమాట. సో కాబట్టి మనం ధ్యానంలో ఏం నేర్చుకున్నాము, ఎక్కడికి వెళ్ళాము అనేది మనకు పోను పోను అంటే ఒకటికి రెండు సార్లు పోయిన తర్వాత అక్కడికి మనం గుర్తుపట్టే స్థితికి వస్తేనే మనం తిరిగి వాటిని మనము పొందగలం అన్నమాట. లేదు అనేసి అంటే గుర్తించడానికి ఇంకా మనకి శక్తి కానీ లేకపోతే మేధాశక్తి లేదా బుద్ధిశక్తి అనుకోండి, అవి ఇంకా సరిపోలేదని అర్థం అనమాట. అంతేకాకుండా మనకి ఏది అవసరమో ఎంత అవసరమో మన ఆత్మకైతే తెలుసు కదండి. ఆ అనుభవాలను మనకు సరి అయిన సమయంలో కావలసిన సమయంలో మన ఆత్మ అనేది అందిస్తుంది అనమాట. దాన్నే మనం సూపర్ కాన్షియస్ మైండ్ అని అంటూ ఉంటాం కదా. సో అక్కడ అన్నీ నిక్షిప్తమయ్యే ఉంటుంది. ఎందుకు అనేసి అంటే మనం ఏమేమైతే నేర్చుకున్నామో, ఎట్లా నేర్చుకున్నామో అన్న విషయాలని మనము నేర్చుకున్న తర్వాత మనము మన లోపల అనేది ఉంచుకుంటాం కదా, అవన్నీ కూడాను బయటకి పంపడానికి కానీ లేకపోతే వదిలివేయడానికి కానీ ఉండేటువంటి ఒకే ఒక్క మార్గం పంచడం అన్నమాట. సో ఆ పంచుతూ పోతూ ఉంటేనే మనం కూడా పెంచుకోగలం. ఎందుకు అంటే మన కప్పు ఎంటీగా ఉంటుంది కదండి, ఖాళీ లేకపోతే మనం లోపలికి ఏదని వేసుకోగలము? అసలు వేసుకోవడానికి కూడా స్థలం లేకపోతే మనం నేర్చుకోవడానికి కూడా అవకాశం ఉండదన్నమాట. అందుకని నేర్చుకున్నదంతా కూడాను పనిచేయండి అని చెప్పడానికి కారణం అన్నమాట. అంతేకాకుండా అది స్వలాభం కోసమో లేకపోతే సొంత లాభం కోసమో పంచకుండాను మనం సేవాభావంతోనో లేకపోతే గురుతత్వంతోనో పంచడం అనేది ఉత్తమమైన పని. సో మనం ప్రతిఫలంగా ఏమన్నా తీసుకున్నా కూడాను అది మనకు రుణమే అవుతుందన్నమాట. ఇలా చెప్పడానికి కారణం ఏమనేసి అంటే చాలామంది డబ్బులు తీసుకొని కానీ ప్రతిఫలాన్ని ఆశించి కానీ చేస్తూ ఉంటారు కాబట్టినే చెప్తున్నాను. సో ఈ విధంగా మనము ఊపిరిని శరీరానికి తెలుసుకోవాల్సిండేది ఎప్పుడైతే మనం తగ్గిస్తామో మన ఎదుగుదల అనేది ఖచ్చితంగా లోపల మనకు తెలిసినా తెలియకపోయినా కూడాను జరుగుతూ ఉంటుంది. ఎందుకు అనేసి అంటే మనం ఆటోమేటిక్గా శరీరము, బుద్ధి, మనసును వదిలేసాం కాబట్టి ధ్యానం చేసిన 57 నిమిషాలు మనము ధ్యాన శక్తితో మనం ముందుకు వెళ్ళినామనేసే అర్థం అనమాట. అంతేకాకుండా ఎప్పుడైతే మనము ఊపిరిని తగ్గించడం వల్ల, ఆలోచనలు లేకపోవడం వల్ల విశ్వశక్తిని లోపలికి తీసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా లోపలికి జరగవలసినటువంటి క్రియలన్నీ కూడాను మనకి జరుగుతుందన్నమాట. సో ఇదంతా ప్రైమరీ, మొట్టమొదటిదే అనమాట. మొట్టమొదటి మెట్టే అసలు చెప్పాలి అనేసి అంటే. సో ఫండమెంటల్స్ అని అంటాం కదా, అవి ఏబిసిడీలు అని అంతేకాకుండా మనకి మనం నేర్చుకునేటువంటి అక్షరాలలో మొదటి సబ్జెక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ విధమైనటువంటి జ్ఞానాన్ని అంతా కూడాను మనము మొదట పొందబడతాము. సో మొట్టమొదటిగా మనకి ఏమి తెలియడం లేదు, కనిపించడం లేదు, వినిపించడం లేదు, లేదా కలిసినా కనిపించినా వినిపించినా కూడా తెలియడం లేదు అనేసి అంటే మొట్టమొదటిగా మనకు కావాల్సినటువంటి జ్ఞానం అనేది ఇంకా పొందబడలేదు. ఎప్పుడైతే ఏబిసిడీలు ఆలన్నీ నేర్చుకుంటామో, ఇవి ఆల్ఫాబెట్స్, ఇవి అక్షరాలని మనం గుర్తుపడతాం కదండి. ఎప్పుడైతే ఆ శక్తి, గుర్తుపెట్టుకునే శక్తి, మనం మెమొరీ అంటాం కదండి, ఆ మెమొరీ పెట్టుకునే శక్తి ఎక్కువ ఉన్నప్పుడు, గుర్తుపెట్టుకునే సామర్థ్యం ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఎందుకు గుర్తుండదు, ఆటోమేటిక్గా అదే గుర్తుకొస్తుందనమాట. సో దానినే మనము జ్ఞానశక్తి అంటామన్నమాట. సో మనకు మొదట కాస్మిక్ ఎనర్జీని, విశ్వశక్తిని లోపలికి తీసుకుంటాము, ప్రాణశక్తిని లోపలికి తీసుకుంటాం. సో ఈ ప్రాణశక్తిని మనం లోపలికి తీసుకుని శరీరంలో అవయవాలలో ఉండేటువంటి సమస్యలని, బ్లాక్స్ని, రోగాలని మనం తగ్గించుకుంటాం కదా. మరి విశ్వశక్తి ఏమి చేస్తుంది అనేసి అంటే, ఎప్పుడైతే రోగాలన్నీ తగ్గిపోతుందో అక్కడ నెగటివ్ అనేది ఉంటుంది కదా, దానిని పాజిటివ్గా మార్చాలి. సో మంచిగా మారాలి అనేసి అన్నా అక్కడ శుభ్రం అనేది చేయాలి. ఎప్పుడైతే చెత్త అనేది తీసేస్తామో అక్కడంతా శుభ్రం చేయాలి అనేసి అంటే నీళ్ళతో కడిగినట్టు మనం విశ్వశక్తితో దానిని శుభ్రం చేస్తామన్నమాట. అందుకనే ప్రాణశక్తి, విశ్వశక్తి మనకు కంబైన్డ్గా వెళ్ళి అక్కడ ఉండేటువంటి దానిని, రోగాన్ని సమూలంగా తీసేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పడానికి ఇదే అన్నమాట కారణం. అంటే కేవలం రోగాన్ని తీసేసినంత మాత్రాన తిరిగి రోగం రాకుండా ఉండేదానికి కావలసినటువంటి శుభ్రతను కూడా చేయాలి. లేదు మళ్ళీ మనకు తిరిగి రోగం వస్తున్నది అనేసి అంటే అక్కడ కొంచెం ఎటు ప్రాబ్లం ఉన్నది కాబట్టి అక్కడ కొంచెం వీక్గానే ఉంటుందన్నమాట, శక్తి తక్కువగానే ఉంటుంది, సెన్సిటివ్గా ఉంటుందన్నమాట. సో సున్నితంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే తిరిగి నెగటివ్ అక్కడికి చేరడానికి అవకాశం ఉంటుంది. ఎలా అయితే పళ్ళెంగా ఉన్న చోట ఎక్కడైనా హెచ్చు తగ్గులు గుంతలు ఉన్నదనుకోండి, ఆటోమేటిక్గా అక్కడ నీరు నిలుస్తుంది కదండి. అదేవిధంగా మనకి సున్నితమైన భాగాలలో తిరిగి నెగటివ్స్ కానీ ఇట్లా ప్రాబ్లమ్స్ కానీ రావడం అనేది జరుగుతున్నది అనేసి అంటే అక్కడికి తిరిగి మనం శక్తిని పంపించవలసి ఉంటుందన్నమాట. అందుకనే మనం ధ్యానంలో ఉండడం కంటే ధ్యాన స్థితిని పొందడం అనేది అవసరం అని చెప్పడానికి ఇదే అన్నమాట కారణం. ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు అది నిరంతరం రన్నింగ్లో ఉండేటువంటి పనిచేసేటువంటి మోటార్ మాదిరిగా మనకు ఉంటుందన్నమాట. ధ్యానం అయితే మనం చేసినంతసేపే ఆ మోటార్ రన్నింగ్లో ఉంటుంది. ధ్యాన స్థితిలో అయితే 24/7, సో 24 గంటలు కూడాను ఎప్పుడూ కూడాను మనకు అవి రన్నింగ్లో ఉంటుందన్నమాట. అందుకే ధ్యాన స్థితిని పొందాలి అని చెప్పడానికి కూడా కారణం. సో ఈ విధంగా మనము పొందినటువంటి ధ్యాన శక్తిలో మనము రెండు కలిసే ఉంటుంది కదండి, ప్రాణశక్తి, విశ్వశక్తి. ఈ శక్తి ద్వారా మనము లోపలికి ఏమి జరుగుతూ ఉంది, ఎక్కడికి వెళ్తూ ఉంది, ఎలా వెళుతూ ఉంది, ఏ శక్తి వెళ్ళింది, ఏ శక్తి ద్వారా అక్కడ క్యూర్ అయ్యింది, ఆ రోగం రావడానికి కావలసినటువంటి కారణమేమి, మూలమేమి, అది ఎందువలన వచ్చినది, శరీరం కోసమా, బుద్ధినా, మనస, ఆత్మన, అంతరాత్మన, ఈ ఐదింటి చోట ఏ విధమైనటువంటి మార్పు కోసం అనేది వచ్చినది. మళ్ళీ మనం నేర్చుకోవాల్సినవి కూడా ఈ 5 స్థితుల్లోనే ఉంటాయన్నమాట. అందుకే నేను ఈ 5 ఫింగర్స్ కాన్సెప్ట్ని తీసుకోవడానికి చెప్పడానికి కారణం అనమాట. సో మనం శరీరపరంగా మార్పా, బుద్ధిపరంగానా, మనసు పరంగానా, ఆత్మపరంగానా, పరమాత్మ పరంగానా, లేకపోతే అంతరాత్మ అయినా అని కూడా అనమాట. సో మనం మార్పు అనేది చెందించుకోలేదు అనేసి అంటే మనకు ఆ అనుభవాలు తిరిగి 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 వస్తూనే ఉంటాయి. ఎందుకు అనేసి అంటే మనం జీవితమే ఒక పాఠం అన్నమాట. మనము ఉన్నటువంటి ఈ స్థలం భూమియే పాఠశాల అన్నమాట. సో మనం జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క దానిని గమనించడం అనేది, ఆ గమనించి దాని నుంచి నేర్చుకోవడం అనేది నిరంతరం చేస్తూ ఉండాలి. అంతేకాకుండా నిత్య విద్యార్థినిగానే ఉండాలి. ఇలా ఉండడం వల్ల మనకి ఎప్పుడు కూడాను అహంకారం అనేది కూడా రాదండి. ఎందుకు అనేసి అంటే మనమే విద్యార్థిగా ఉన్నప్పుడు గురుస్థానాన్ని లో ఉన్నాను, లేకపోతే గురుస్థానంలో ఉన్నాను కాబట్టి అన్న ఆలోచన కూడా మనకి ఉండదనమాట. సో నిత్య విద్యార్థినిగానే ఉండడం అనేది ఉత్తమమైన పని. సో ఈ విధమైనటువంటి జ్ఞానాన్ని పొందాలి అనేసి అంటే మనకు విశ్వశక్తి ప్రాణశక్తుల కలయిక ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఈ రెండు కలిసిన తర్వాత ఏర్పడేదే మనకి జ్ఞానశక్తి అన్నమాట. సో ఈ జ్ఞానశక్తి ద్వారా మనం పొందినటువంటి అనుభవాలను, జ్ఞానాన్ని, అనుభవ జ్ఞానాన్ని మూడింటిని కూడాను మనము తెలుసుకోవాలి. ఎందుకు అనేసి అంటే ఇప్పుడు శరీరం ఉన్నది, శరీరంలో ఈ మార్పుల వలననే లోపలికి శక్తి వెళ్ళింది అన్న విషయాన్ని తెలియకపోతే విశ్వశక్తిని మనం తీసుకుంటూ ఉన్నాము అనేసి అంటూ ఉంటాం. చాలామంది ఇప్పటికీ కూడాను శ్వాస అంటే గాలి అనే అనుకుంటున్నారే కానీ గాలి మనం తీసుకునేటువంటి శరీరానికి సంబంధించినటువంటి ఊపిరి, ప్రాణం అనేసి అన్న విషయాన్ని గమనించలేకపోతున్నారనమాట. ఎప్పుడైతే మనము ఈ ప్రాణాన్ని, ఊపిరిని నిలపగలుగుతామో, ఆపమనడం లేదండి, నిలపడం.
కేవలం నిలపడం అంతే అనమాట. సో నిలపడం ద్వారా ఎక్కువసేపు దానిని పట్టి పెట్టడం ద్వారా మనము ముందరికి వెళ్ళవచ్చు అనమాట. సో అలా ఉంచడం వలననే మనకి విశ్వశక్తి లోపలికి పోతుందనే విషయాన్ని కూడా మనము గమనించమన్నమాట. సో విశ్వశక్తి లోపలికి వెళ్ళేదాన్ని శ్వాసించడం అనేసి అని అంటారు. సో ఇక్కడ మీకు అనుమానం రావచ్చు, మరి ఇది ఊపిరి తీసుకోవడం, గాలి తీసుకోవడం అనేసి అంటే అందరూ శ్వాస తీసుకోవడం అని అంటున్నారు కదా అనేసి అని. మరి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ప్రతి దానికిను దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి అర్థము ఉంటుంది, అంతరార్థం ఉంటుంది, పరమార్థం ఉంటుంది అనమాట. ఇక్కడ వాళ్ళు శ్వాసించడం అనేసి చెప్పడానికి ఏ విధంగా అయితే మనం గాలిని తీసుకుంటామో అదే విధంగా శ్వాసించడం అనేది కూడా జరుగుతుంది. ఎప్పుడైతే ఆలోచనలు లేవో అప్పుడు ఆటోమేటిక్గా వెళ్తుంది, ఆలోచనలు ఉంటే అది వెళ్ళలేదన్నమాట. అదేవిధంగా గాలి లోపలికి వెళ్ళాలి అనేసి అంటే ఇక్కడ ఏ విధమైనటువంటి అడ్డు ఉండకూడదు. అడ్డు ఉన్నది అంటే ఆటోమేటిక్గా గాలి వెళ్ళలేదు అనేసి అని అర్థం. అంటే ఆలోచనలు ఉంటే విశ్వశక్తి లోపలికి పోలేదు, అడ్డు ఉంటే గాలి లోపలికి పోలేదన్నమాట. అదేవిధంగా ఏ అడ్డంకులు లేకపోతే గాలి అయితే ఎలా వెళ్తుందో విశ్వశక్తి కూడా అలానే లోపలికి వెళ్తుంది. అంటే మనము అర్థం చేసుకోవడానికి, అర్థమయ్యే విధంగా చెప్పడానికి కూడా కొన్ని ఉదాహరణలు, ఎగ్జాంపుల్స్ తీసుకుంటాం కదా. ఆ విధంగా శ్వాసించండి అనేసి అన్నారే కానీ దానిని గాలి తీసుకోవడం, ఊపిరి పీల్చుకోవడం అనేసి అని పోలికతో పోల్చారనమాట. అంతేకాకుండా ఇది కూడా అవసరం కదండి, ఇది ఆపితేనే కదా మనకి సుషుమ్న అనేది జరుగుతుంది. సో ఆ విధంగా మనము శ్వాస అనేది ఆధ్యాత్మికకు సంబంధించిందన్నమాట. ఊపిరి, గాలి అనేది శరీరానికి సంబంధించినది. సో ఇక్కడ శ్వాసిస్తున్నాము అనేసి అంటే ఎవరు శ్వాసిస్తున్నట్టు అనేసి అంటే మనకు ఆత్మకు కావలసినటువంటి శ్వాసని అంతా కూడాను, శక్తిని అంతా కూడాను శ్వాసించడం ద్వారానే శ్వాస తీసుకోబడుతుందన్నమాట. సో ఈ ఎపిసోడ్లో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనము శ్వాసించడం అంటే ఏమి, ప్రాణాన్ని తీసుకోవడం, గాలిని తీసుకోవడం అంటే ఏమి అనేసి. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి జ్ఞానాన్నంతా కూడాను ఎక్కడైనా పుస్తకాలలో చదివినా లేకపోతే ఎవరైనా చెప్పినా అది కేవలం విద్య అవుతుంది, నేర్చుకోవడం అవుతుంది, నేర్పించడము, నేర్పింపబడము అవుతుందన్నమాట. అంతేకాని లోపల నుంచి వచ్చినది మాత్రమే జ్ఞానం అని అందబడుతుంది, అనబడుతుంది. బుద్ధుడు జ్ఞానోదయాన్ని పొందాడు అని చెప్తాం. మరి బుద్ధుడు జ్ఞానోదయం పొందాడు అనేసి అంటే దానికి ఆల్రెడీ మనం ఒక ఎపిసోడ్లో క్లియర్గా అయితే చెప్పుకున్నాం. అతడు తనకు తానుగా చిన్నప్పుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు శ్వాసనైతే ఎలా తీసుకోకుండా తాను ఎదిగాడో అదేవిధంగా శ్వాసన అనేది గమనించడం మొదలుపెట్టి జ్ఞానోదయాన్ని పొందాడనమాట. అంటే లోపల ఉండేటువంటి జ్ఞానాన్ని అంతా కూడా అతను తీసుకోగలిగాడు. సో ఆ పనినే మనము ఇక్కడ చేస్తున్నామన్నమాట. మనం ఎప్పుడైతే గాలిని ఆపగలుగుతున్నామో, తక్కువగా తీసుకోగలుగుతున్నామో, అప్పుడు మన లోపలికంతా కూడాను విశ్వశక్తిని మనము తీసుకుంటున్నాం. సో ప్రాణశక్తిని విశ్వశక్తిని కలిపి తీసుకోవడం ద్వారా ఒకే విధమైనటువంటి కలయిక, అంటే మనము రెండు శక్తుల కలయిక ద్వారానే మనకి యోగం అంటుందన్నమాట. సో దీనినే మనము ధ్యాన యోగం అని చెప్పవచ్చును. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నదంతా కూడా ధ్యానము, జ్ఞానము. సో ఇదంతా కూడాను ధ్యాన యోగానికి సంబంధించి ధ్యానంలో చేయబడేటువంటి క్రియలు, ప్రక్రియలు అనమాట. మనము చేస్తున్నామంటే అది క్రియ అవుతుంది, తనకు తానుగా జరుగుతున్నది అంటే ప్రక్రియ అవుతుంది అనమాట. మనము చాలామంది కూడాను సుషుమ్న నాడి యాక్టివేషన్ కోసమని కొన్ని సాధనలు, లేకపోతే మనం శరీరాన్ని తక్కువగా పని చేయించడానికి, శరీర క్రియలు ఆపడానికి సాధనలు అనేటివి చేస్తూ ఉంటామన్నమాట. సో అలా చేయడం వలన శరీరానికి ఉండేటువంటి క్రియలన్నీ, పనులన్నీ తగ్గించుకొని మనం లోపలికి శక్తిని అనేటివి తీసుకోవడం అనేది పెరుగుతుందన్నమాట. సో ఈ సాధనలన్నీ మనం చేస్తున్నంతసేపు మనము క్రియలే అనేటివి చేస్తూ ఉంటాం, క్రియాయోగం ద్వారానే చేయింపబడతాం అన్నమాట. సో క్రియాయోగం అంటే ఏమి కాదండి, మనము చేసే క్రియ ద్వారా యోగం కలయికని చెందడం అన్నమాట. దేనితో? శక్తితో. సో ఆ శక్తితో కలయిక చెందాలి అనేసి అంటే ఇక్కడ మనం ఒక క్రియ జరగాలి, అవే మనకి ముద్రలు అన్నమాట. లేకపోతే యోగాలో కొన్ని పొజిషన్స్లో మనం నేర్చుకుంటాం కదండి, అది అన్నమాట. సో అలా ముద్రలలో కానీ లేకపోతే నిలుచుకునే విధానంలో మనము తలకిందలుగా నిలుచుకున్న, సాష్టాంగ నమస్కారం చేసినా, లేకపోతే హఠయోగం కానీ, ఇవన్నీ యోగంలో మనకి జరగాలి అనేసి అని చేసేటువంటి క్రియలే, పనులే అన్నమాట. సో ఈ క్రియాయోగము ద్వారా కూడాను మనం చేస్తున్నాము అంటే అది పని అవుతుందన్నమాట. సో ఇప్పుడు ప్రాణశక్తి విశ్వశక్తి కలిసి మనకు లోపలికి వెళ్ళిన తర్వాత జరిగేటివన్నీ కూడాను మొట్టమొదటి స్టెప్గా ధ్యాన యోగంలో మనము తీసుకోవచ్చు అన్నమాట. అదే మనకి జ్ఞానం, జ్ఞానశక్తి. సో మనం ఏదన్నా ఎవరైనా చెప్పినప్పుడు నేర్చుకోవడము, విద్య ద్వారా మనం చదివినది కానీ తెలుసుకోవడము, గురువు ద్వారా చెప్పినది వినడము, ఇదంతా కూడాను కేవలం చెప్పబడినది విద్య మాత్రమే అవుతుందన్నమాట. వాళ్ళంతా కూడాను మనకు ఉపాధ్యాయులుగానే ఉంటారన్నమాట, చెప్పేవాళ్ళుగా, టీచర్స్గానే ఉంటారన్నమాట. ఎప్పుడైతే నీకు నీవుగా అలా తెలుసుకున్న జ్ఞానాన్ని తిరిగి నీవు సొంతంగా లోపల నుంచి పొందబడతావో అప్పుడే అది జ్ఞానం అవుతుంది. అంటే గత జన్మలలో నేను కూడాను ఒక గురువు దగ్గరనో, ఒక విద్యార్థిగా ఉండినో, ఒక పుస్తకం ద్వారానో, లేకపోతే మనకు కంటికి కనిపించేటివన్నీ కూడా చెప్పే వాళ్ళందరూ కూడాను గురువులేనండి. వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొను ఉంటానన్నమాట. ఈ జన్మలో మాత్రమే నేను నాకు నేనుగా లోపల నుంచి వచ్చే జ్ఞానాన్ని నేను అందుకుంటున్నాను, అనుభవాన్ని, అనుభవ జ్ఞానాన్ని. లేకపోతే ఇటువంటి జ్ఞానం అంతా కూడాను ఎక్కడా చదివినదైతే కాదు, నా సొంతంగా లోపల నుంచి వచ్చినదే నేను చెప్తానని చాలాసార్లు చెప్పడానికి కూడా ఇదే అన్నమాట కారణం. సో ఇప్పుడు విశ్వశక్తి ప్లస్ ప్రాణశక్తి ఈక్వల్స్ టు జ్ఞానశక్తి అనే విషయం మీకు అర్థమైంది. మరి జ్ఞానానికి కూడా శక్తి అని జోడించడానికి కారణం ఏమి అనేసి అంటే, మనం తెలుసుకున్న జ్ఞానం అంతా పంచినప్పుడు ఇతరులకు కూడా వాళ్లకు తెలిసినా తెలియకపోయినా కూడాను ఈ జ్ఞానము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి వాడిలో ఉండేటువంటి శక్తి జాగృతం అవ్వడానికి, ఉత్తేజం అవ్వడానికి, యాక్టివేషన్ అవ్వడానికి దోహదపడుతుంది, సహాయం చేస్తుంది అనమాట. అందుకే ఇవన్నీ కూడాను జ్ఞానము శక్తి, ప్రాణము శక్తి, విశ్వము శక్తి అయినాయన్నమాట. ఈ విశ్వమంతా ఉండేటువంటి శక్తినే మనము విశ్వశక్తి అంటాం. సో విశ్వశక్తి కంటే కూడాను గొప్పదైనది మనకు అంతరాత్మ శక్తి, మూల శక్తి అన్నమాట. కానీ మనకందరికీ కూడా విశ్వశక్తి అనే పదమే మనకు ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్నది. ఎందుకు అనేసి అంటే ఇది ఒక విశ్వం, భూమి, నవగ్రహాలు, ఆకాశము, ఈ పంచభూతాలు అన్నింటికి కలిపి ఒక విశ్వంగా మనము పేరు పెట్టాం కాబట్టి దానికి విశ్వశక్తి అన్నామన్నమాట. ఏ విధంగా అయితే మనం చిత్తూరులో ఉంటున్నాం కాబట్టి చిత్తూరు వాస్తవ్యులు, మదనపల్లిలో ఉన్నామంటే మదనపల్లి వాళ్ళు, లేకపోతే బెంగళూరులో ఉంటే బెంగళూరు వాస్తవ్యులు అంటాం కదండి. ఆ విధంగా ఈ విశ్వంలో ఉన్నాం కాబట్టినే, విశ్వలోకంలో ఉన్నాం కాబట్టినే విశ్వశక్తి అని చెప్పడానికి కారణం అనమాట. ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, మరి భూలోకంలో ఉన్నాం కదా భూశక్తి అని రావచ్చు కదా అనేసి అని. మనము భూలోకంలో భూమి మీద ఉన్నా కూడాను మన చుట్టూ ఉండేటివన్నీ కూడాను, మన పరిసరాలన్నీ కూడాను, మనతో పాటు ఉండేటివన్నీ కూడాను మనతో ఉన్నట్టే లెక్క అని మనము ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. అలాగే అన్నమాట మనమంతా ఈ ఇంటిలో ఉన్న, చిత్తూరులో ఉన్న, ఈ ఊరిలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న, ఇండియాలో ఉన్నా కూడా ప్రపంచమనే అంటాం కదా, అదే విధంగా అన్నమాట. సో ఇప్పుడు మీకు ప్రాణశక్తి, విశ్వశక్తి, జ్ఞానశక్తి అనేది అర్థమైందనేసి అని అనుకుంటున్నాను. తర్వాతదైనటువంటి ఇచ్ఛాశక్తి గురించి తర్వాత భాగంలో చెప్పుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.